హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to success series. ఈరోజు మనం తెలంగాణ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు అందరూ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేయండి. టాపిక్లోకి వెళ్ళినట్లయితే నేటి నుంచి గ్రూప్ టూ హాల్ టికెట్లు, పదమూడు వందల అరవై ఎనిమిది కేంద్రాల్లో పరీక్షలు. వివరాలకు వెళ్ళినట్లయితే రాష్ట్రంలోని వివిధ ప్రభుత్వ శాఖలలో ఖాళీగా ఉన్న ఏడు వందల ఎనభై మూడు గ్రూప్ టూ పోస్టులకు సంబంధించిన పరీక్ష హాల్ టికెట్లను నేటి నుంచి అభ్యర్థులకి అందుబాటులోకి రానున్నాయి. గ్రూప్ టూ పరీక్షలను ఈ నెల పదిహేను, పదహారు తేదీల్లో నిర్వహించనున్నట్లు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ టీజీపీఎస్సీ ఇందుకు సంబంధించిన హాల్ టికెట్లను నేడు జారీ చేయనుంది. ఉదయం పది గంటల తర్వాత నుంచి అభ్యర్థులకు హాల్ టికెట్లను అందుబాటులోకి తీసుకురానున్నట్లు ఇప్పటికే టీజీపీఎస్సీ ప్రకటించింది. గ్రూప్ టూ పరీక్షల కోసం రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు వందల అరవై ఎనిమిది పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశారు. రాష్ట్రంలోని ముప్పై మూడు జిల్లాలలోనూ పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఈ నెల పదిహేను, పదహారు తేదీలలో గ్రూప్ టూ పరీక్షలను ఉదయం, మధ్యాహ్నం రెండు సెషన్లలో నిర్వహించనున్నారు. వివిధ ప్రభుత్వ శాఖలలో ఖాళీగా ఉన్న ఏడు వందల ఎనభై మూడు గ్రూప్ టూ పోస్టుల భర్తీకి టీజీపీఎస్సీ నోటిఫికేషన్ నంబర్ ఇరవై తొమ్మిది బై రెండు వేల ఇరవై రెండును డిసెంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై రెండున జారీ చేసింది. గ్రూప్ టూ పోస్టులకు రాష్ట్రంలోని ఐదు పాయింట్ ఐదు ఒకటి లక్షల మంది నిరుద్యోగులు దరఖాస్తు చేసుకున్నారు. పరీక్ష ఉదయం పది గంటల నుండి పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు, తిరిగి సాయంత్రం మూడు గంటల నుండి ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు నిర్వహించనున్నారు. డిసెంబర్ పదిహేనున ఉదయం పేపర్ వన్ పరీక్ష జనరల్ స్టడీస్ అండ్ జనరల్ ఎలిమెంట్స్పై ఉంటుంది. మధ్యాహ్నం నిర్వహించే పరీక్ష paper two history, polity and society పరీక్ష ఉంటుంది. డిసెంబర్ పదహారున ఉదయం పేపర్ త్రీ పరీక్ష ఎకనామీ అండ్ డెవలప్మెంట్ పరీక్ష నిర్వహించనుండగా, మధ్యాహ్నం పేపర్ ఫోర్ పరీక్ష తెలంగాణ మూవ్మెంట్ అండ్ ఫార్మేషన్ పై ఉంటుంది. హాల్ టికెట్లను అందుబాటులోకి తెస్తూ అభ్యర్థులకి పలు సూచనలను కమిషన్ సూచించింది. పరీక్షలకు సంబంధించి అరగంట ముందుగానే పరీక్షా కేంద్రాల గేట్ను మూసివేస్తున్నట్లు స్పష్టం చేసింది. ఉదయం పది గంటల పరీక్షకు తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకే గేట్లు మూసివేయనున్నట్లు పరి ప్రకటించింది. అభ్యర్థులు ఏదైనా ఒక ఒరిజినల్ గుర్తింపు కార్డు తప్పకుండా తీసుకురావాలని స్పష్టం చేసింది. మొదటి రోజు పేపర్ వన్కి తీసుకొచ్చిన హాల్ టికెట్ని మిగిలిన మూడు పేపర్లకి కూడా తీసుకురావాలని కమిషన్ స్పష్టం చేసింది. హాల్ టికెట్ డౌన్లోడ్కి సంబంధించిన సాంకేతిక సమస్యలు ఏ ఏమైనా ఉంటే కమిషన్ కార్యాలయంలోని హెల్ప్ డెస్క్లో సంప్రదించాలని సూచించింది. నెక్స్ట్ న్యూస్, నిబంధనలు పాటిస్తూ గ్రూప్ టూ పరీక్షకు హాజరవ్వాలి. వివరాల్లోకి వెళ్ళినట్లయితే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్దేశించిన నిబంధనలను పాటిస్తూ అభ్యర్థులు గ్రూప్ టూ పరీక్షకు హాజరవ్వాలని కలెక్టర్ సుదీప్ కుమార్ ఆదివారం ఓ ప్రకటనలో తెలిపారు. డిసెంబర్ పదిహేను, పదహారు ఉదయం పది గంటల నుండి పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు, మధ్యాహ్నం మూడు గంటల నుండి ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు రెండు సెషన్లు గ్రూప్ టూ పరీక్ష జరుగుతున్నాయి. అభ్యర్థులకు అవసరమైన మేరకు పరీక్షా కేంద్రాలను సిద్ధం చేశామని, డిసెంబర్ తొమ్మిది నుంచి అభ్యర్థులు తమ హాల్ టికెట్లను డౌన్లోడ్ చేసుకోవచ్చని కలెక్టర్ తెలిపారు. పరీక్షా కేంద్రాలకు అభ్యర్థులను ఉదయం సెషన్లో ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుంచి మధ్యాహ్నం సెషన్లో ఒంటి గంట ముప్పై నిమిషాల నుంచి అనుమతించడం జరుగుతుందని, పరీక్షా కేంద్రాల గేట్లను ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు, మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు మూసివేస్తామని, దీని తర్వాత పరీక్షా కేంద్రాలకు ఎవరిని అనుమతించడం జరగదని, అభ్యర్థులు సకాలంలో పరీక్షా కేంద్రాలకు చేరుకోవాలని కలెక్టర్ కోరుకున్నారు. That's it for this video, friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.